జగన్ సామాన్యుడు రాజకీయం చేస్తే ఇలాగే ఉంటది.
మనల్ని ఎవడు రాపేది అక్కడ?
నీ కోటలు బద్దల కొడతా. అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు.
ఓహో కొర్ర కొర్ర మీసోలవాడు కొమరం పులిలో పవనన్నొస్తుండదిగో భగత్ సింగులా. ఓహో చిమ చిమ చీకట్లు చెరిప చెగువేరరో పవనన్నే వెలుగైతడు ఈ ఆంధ్ర నేలను. వీరాంజనేయుడి దీవెన తోటి కనక దుర్గమ్మకే దండం పెట్టి కథన రంగానికి వారాహిని ఎక్కి కదిలిండే జనసేన జెండను బట్టి. ఓహో దంధరదం కొట్టురిధం పట్టర పంతం పవనన్నే అల్లూరై చేస్తున్నాడు యుద్ధం. దంధరదం కొట్టురిధం పట్టర పంతం జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.
First demolition will start from this building.
మహనీయుల తీరు మారుమోగే పేరు నీతిగల్లా జోరు పవనన్నది చూడు. తిక్కరేగిన వాడు లెక్క తేల్చేటోడు నిగ్గదీస్తున్నోడు పాలకులను నేడు. 10 మంది కడుపే నిండాలంటుండు.
అందరికీ నమస్కారం. నా పేరు అంజూరు చక్రధర్, జనసేన పార్టీ ఉమ్మడి చిత్తూరు జిల్లా కార్యదర్శి. వేదిక పైన ఉన్న పెద్దలు శ్రీ బొజ్జల సుధీర్ రెడ్డి గారికి, అలాగే కోలా ఆనంద్ గారికి, పల్లమాల సుధాకర్ గారికి, చంద్రప్ప గారికి, అలాగే ముదిరాజ్ సంఘం నాయకులకు, అలాగే మీ అందరికీ ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ బడుగు బలహీన వర్గాలకు, ఈ బీసీలకు న్యాయం జరిగిందంటే అది 1983లో స్వర్గీయ ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ బీసీలకి న్యాయం జరిగింది అని గర్వంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనం ఈ గత 5 సంవత్సరాలు పక్కన పెట్టి అంతకుముందు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారి హయాంలో శ్రీకాళహస్తిలో ఏ విధంగా అభివృద్ధి చెందిందని మనమందరం చూసాం. అలాగే మనం ఈ బీసీ మైనార్టీ ప్రతి ఒక్కరికి ఈ ముదిరాజులకు న్యాయం జరగాలని జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ కూటమిగా ఏర్పడి ఈ ప్రభుత్వాన్ని గద్దె దించాలని, ఇది ధర్మానికి అధర్మానికి జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధంలో మనం గెలవాలి. ఈ ముదిరాజులు అత్యధిక సంఖ్యలో 27,000 మంది ఉన్నారు. మనమంతా ఏకధాటిగా ఈ బొజ్జల సుధీర్ రెడ్డి గారికి సైకిల్ గుర్తుపై ఏసి శ్రీకాళహస్తిలో అభివృద్ధి పరంగా నడిపించాలని నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై జనసేన, జై హింద్.
నూరై చేస్తున్నాడు యుద్ధం, తొందరతం కొట్టురితం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. నూరై చేస్తున్నాడు యుద్ధం, తొందరతం కొట్టురితం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం. నూరై చేస్తున్నాడు యుద్ధం, తొందరతం కొట్టురితం పట్టర పంతం, జన సైనిక నీ కట్టెవ్వడు చెయ్యర యుద్ధం.